INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. భారత రాజ్యాంగం పట్ల కనీస అవగాహన కల్పించడం ప్రజాస్వామ్య పరిరక్షణ ప్రధాన అజెండాగా సమాచార హక్కు చట్టం పట్ల అవగాహన కల్పించే సంస్థ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక కాకినాడ జిల్లా నూతన అధ్యక్షునిగా బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రముఖ విద్యావేత్త ఒమ్మి రఘురామ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నిన్న కాకినాడ నాగమల్లి తోటలో సూపర్ బజార్ కళ్యాణ మండపంలో రాష్ట్ర అధ్యక్షుడు మంచాల రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కౌతారపు ప్రసాద్ పర్యవేక్షణలో జిల్లా అధ్యక్షులు సతీష్ అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీ సమావేశంలో సభ్యుల ఏకగ్రీవ తీర్మానంతో ఈ నియామకం జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షుడు ఒమ్మి రఘురామ్ మాట్లాడుతూ జిల్లాలో అన్ని మండలాలకు కమిటీలు ఏర్పాటు చేయాలని, దానికి ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత తీసుకోవాలని కోరారు. ప్రతి నెల క్రమం తప్పకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన తెలిపారు. రాష్ట్ర బాధ్యులు తనపై ఉంచిన నమ్మకాన్ని మరియు జిల్లా మండల కమిటీల సహకారంతో నిలబెట్టుకుంటానని హామీ ఇచ్చారు. తనను ఎంపిక చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ముందు సంవత్సరానికి నాలుగు సార్లు జరిగేటటువంటి గ్రామ సభ ముందుగానే నిర్ణయించబడినటువంటి డేట్ ప్రకారం జరుగుతుంది. అంతకుముందు 2 రోజుల నుంచి మన గ్రామాల్లో మన పరిధిలో ఉన్నటువంటి ప్రతి చోట కూడా గ్రామ సభ జరుగుతున్నట్టుగా ఏ రకంగా జరుగుతుందో దానికి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాలు కూడా మనందరం కూడా చూసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ సభ్యులు నేను పేరు పేరున కోరుతూ, మరి మరొకసారి పెద్ద ఆయన 76 సంవత్సరాల యువకుడైన వివేకానంద చెప్తా ఉంటాడు, ముసలితనం అనేది శరీరానికి కానీ మనసుకు కాదని. దానికి నిదర్శనం రామకృష్ణారెడ్డి గారు ఎక్కడో 500 కిలోమీటర్ల నుంచి వచ్చి నిన్న రాత్రే ఇక్కడ బస చేసి ఉదయం మా అందరితో మాట్లాడి మరి మీకు ఎంతో ఉత్సాహంగా ఆయన ఉత్తేజపరుస్తూ ప్రసంగం ఇచ్చినటువంటి అటువంటి మహనీయుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. పుట్టా సురేంద్రబాబు గారు మరి ఆయన కూర్చొని ఏ రకంగా ఈ ఆర్గనైజేషన్ ముందు తీసుకెళ్ళాలి, సమాజాన్ని ఏ రకంగా మార్చాలనేటువంటి ప్రయత్నం మరి ఆయన చేయడం. కౌతార ప్రసాద్ గారు ఆయన యొక్క ఉపన్యాసం మనం చూసాం, కొంచెం కటువుగా ఉంటుంది, చెప్పాలనుకున్నది ముక్కుసూటిగా చెప్పేటటువంటి ప్రయత్నం ఆయన చేసినప్పుడు దాన్ని మనం కొంచెం బాధ అనిపించినా అవన్నీ కూడా వాస్తవాలు. సంస్థ బాగుండాలి అని అంటే మనందరం కూడా కష్టపడాలి, కష్టపడాలి అనేటువంటి దిశానిర్దేశం ఆయన చేయడం జరిగింది. మరి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి పెద్దలు కానీ, మాకు ఈ బాధ్యతలు అప్పగించినటువంటి జిల్లాలో సీనియర్ నాయకులు కానీ, మా ముందు పనిచేసినటువంటి సతీష్ గారు కానీ, రమేష్ గారు కానీ, వీళ్ళందరికీ కూడా మా మీద బాధ్యత అప్పగించారు. ఆ బాధ్యత మీ నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా పూర్తి స్థాయిలో మా శక్తివంచన లేకుండా పనిచేస్తామని మరి మేడం గారు రాజేశ్వరి గారు ఇందాక చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటిలోనే కింద హాల్కి సంబంధించినటువంటి దాంట్లో అందాక మన సమావేశాలు నిర్వహించుకోవడానికి కానీ, ఏదైనా ఎవరైనా జిల్లాకు వచ్చేటప్పుడు మన కార్యకర్తలు కానీ వచ్చేటప్పుడు దాన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. తప్పకుండా మేడం గారి సహాయ సహకారాలు నాకు కావాలని చెప్పి కోరుతూ కాకినాడ జిల్లాలో హెడ్ క్వార్టర్లో కార్యాలయాన్ని ఉంచుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా ఈ లీగల్ సభ్యులు ఉన్నారు, ఆ సమస్యలు వచ్చినప్పుడు ఏ రకంగా మనం ఆర్టీఐ పెట్టడం కానీ, లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళు ఏ రకంగా మనం కాపాడుకోవాలో కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాని సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతూ మరి మరొకసారి రాష్ట్ర సభ్యులకి, జిల్లా సభ్యులకి, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులకి జగ్గంపేట నియోజకవర్గం నుంచి 4 మండలాలకి పూర్తి స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మా జగ్గంపేట 4 మండలాల్లో నెలకొక సమావేశాన్ని నిర్వహిస్తాం. మీరందరూ కూడా దాంట్లో పాలుపంచుకోవాలని చెప్పి కోరుతూ మరొకసారి చివరిగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తా ఉన్నాను. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.